తులా రాశి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాశి ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతుంది. రాబోయే ఈ సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉండబోతోంది, వారికి ఎలాంటి లాభ నష్టాలు కలుగుతాయి, ఏడాదంతా వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్న విషయాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ ఏడాది తులారాశి వారికి ఆదాయం పది, వ్యయం ఆరు, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండుగా ఉంది. తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అనేక విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం వృత్తి, విద్య, ఆర్థిక రంగాలలో మంచి ఫలితాలు ఉంటాయి. అదే సమయంలో కుటుంబం, ప్రేమ జీవితం కూడా సంతోషంగా గడుస్తుంది. వీరికి ఇంట్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఈ మార్పు ఇంట్లో ఉన్న సభ్యులు, సోదరులు, సోదరీమణులపై ప్రభావం చూపుతుంది. వారితో సత్సంబంధాలు బలపడతాయి. తోబుట్టువులతో సంబంధాలలో సానుకూలత ఏర్పడుతుంది. కుటుంబ ఆస్తికి సంబంధించి సోదరులతో సంబంధాలు మెరుగవుతాయి. ఈ రాశి వారి భవిష్యత్తు కోసం నూతన ప్రణాళికలు వేసుకుంటారు. ఎవరిపైనా కోపం ప్రదర్శించవద్దు. ఎదురైన సమస్యలు క్రమంగా తగ్గుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించాలి. వ్యాపారులు అనుభవజ్ఞుల సలహాలు తీసుకున్న తర్వాతే నూతన పెట్టుబడులు పెట్టాలి. ఈ రాశివారు చేపట్టిన పనిని హృదయపూర్వకంగా నిబద్ధతతో చేస్తే మీరు ఊహించిన విధంగా విజయవంతమవుతారు. ముఖ్యమైన పనులను పూర్తి చేయడంలో మీరు ఎదుర్కొనే అన్ని అడ్డంకులు తొలగుతాయి. ఉద్యోగం, వ్యాపారంలో ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. మీరు కష్టపడి పనిచేస్తే అది మీ విజయానికి మంచి ఫలితం అందిస్తుంది. చిన్న చిన్న విషయాలకు నిరుత్సాహపడకండి. ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పూర్తవుతాయి. స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక రంగంలో మీరు ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలు పొందుతారు. అదృష్టం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి మీరు అనేక అవకాశాలను పొందుతారు. మీరు ఈ సంవత్సరం ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా మే, ఆగస్ట్, డిసెంబర్ సమయం మీ సంవత్సరాన్ని అద్భుతంగా మారుస్తుంది. ఈ సమయంలో మీకు ఆర్థిక లాభం చేకూరే బలమైన అవకాశం ఉంది. ఇది కాకుండా మీరు సంవత్సరం మధ్య వరకు ఎక్కువ లాభం పొందవచ్చు. కానీ ఆ తర్వాత కొంతకాలం వరకు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోకూడదు. పెట్టుబడికి దూరంగా ఉండాలి. ఈ సమయంలో మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశం ఉంది. మీ డబ్బు ఒక కారణం అనుకుంటే మరొక కారణంగా ఖర్చు చేయబడుతుంది. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు చేయకుండా ప్రయత్నించండి. ఈ సంవత్సరం మీ పూర్వీకుల ఆస్తులు పెరిగే బలమైన అవకాశం ఉంది. ఆర్థిక విషయాలలో మీరు కుటుంబ సభ్యుల మద్దతు పొందుతారు. మీరు ఈ సంవత్సరం కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. విదేశీ సంబంధాల నుంచి బలమైన లాభాలు కనిపిస్తాయి. వ్యాపార రంగంలో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది.
ఈ సంవత్సరం విద్యార్థులకు ప్రత్యేకంగా ఉంటుంది. మీ చదువు పట్ల మీ కృషి, అంకితభావం చూడదగినవిగా ఉంటాయి. పరీక్షలో విజయవంతమైన ఫలితాలు చూడవచ్చు. విద్యార్థులు పుస్తక పరిజ్ఞానంతో పాటు ఆచరణాత్మక పరిజ్ఞానాన్ని కూడా పొందవచ్చు. మరోవైపు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ సంవత్సరం విజయం సాధించే బలమైన అవకాశం ఉంది. ఈ సంవత్సరం విద్యకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దానిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. సంవత్సర ప్రారంభంలో మీరు మీ అధ్యయనాలు, మీ విద్యా విషయాల పట్ల ఉత్సాహంగా ఉంటారు. పాఠశాల, కళాశాలలో విద్యార్థుల మధ్య సానుకూల పోటీ, సంగ్రహావలోకనం ఉంటుంది. క్లాస్మేట్స్ మీకు క్లాస్లో సహాయం చేస్తారు. మీ శ్రమ ఉపాధ్యాయుల దృష్టిని ఆకర్షిస్తుంది. రాబోయే పరీక్షల ఫలితాలు మీరు ఆశించిన విధంగానే ఉంటాయి. మరోవైపు ఉన్నత విద్య కోసం విదేశీ విద్యా సంస్థలో ప్రవేశం పొందాలనుకునే విద్యార్థులకు ఇది వారికి కూడా ఒక సువర్ణ అవకాశం అవుతుంది. అంటే మీరు విద్య కోసం విదేశాలకు వెళ్ళవచ్చు. మెడికల్, ఇంజనీరింగ్ విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ఈ రంగంలో మంచి ఇన్స్టిట్యూట్లో ప్రవేశం పొందడంలో మీరు ఇబ్బంది పడవచ్చు. సివిల్ సర్వీసెస్కు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా ఈ సంవత్సరం పోటీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో దూకుడుగా ప్రయత్నించకండి. వారి చిన్న తప్పులను పట్టించుకోకండి. ఇది కాకుండా మీరు వారిపై కోపం తెచ్చుకోకుండా ఉండడం మంచిది. ఈ కాలంలో మీరు సహనంగా ఉంటే మంచిది. పరిస్థితులు మెరుగుపడతాయి. వైవాహిక జీవితంలో సామరస్య వాతావరణం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య మంచి అవగాహన కుదరవచ్చు. జీవిత భాగస్వాములు మీ భావాలను అర్థం చేసుకోవడమే కాకుండా వాటిని అభినందిస్తారు. వైవాహిక జీవితంలో సమయం సమస్యాత్మకమైనది. కాబట్టి మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. వారు మరింత శక్తివంతంగా ఉంటారు. చదువులో వారి పనితీరు కూడా మెరుగ్గా ఉంటుంది. వారి ప్రవర్తనలో ఒక రకమైన బాధ్యత కనిపిస్తుంది. వారు ఏదైనా విషయంలో మొండిగా ఉంటే వారికి ప్రేమగా వివరించండి. ఈ సమయంలో వారిని తల్లిదండ్రులకు బదులుగా స్నేహితుల వలె చూసుకోండి. ఈ సంవత్సరం మీరు మీ జీవిత భాగస్వామి, పిల్లలతో కలిసి ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళవచ్చు. దీంతో మీ మధ్య ఐక్యత, ప్రేమ, సామరస్యం నెలకొంటాయి. దీని ద్వారా పరస్పరం ఫిర్యాదులు కూడా దూరమవుతాయి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే అవకాశం ఉంటుంది. మీరు కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలనుకుంటే ఇది అనుకూలమైన సమయం. దానికోసం కష్టపడి పనిచేయండి. మీరు ఖచ్చితంగా లాభం పొందుతారు. పాత ఆస్తిని అమ్మి కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మీరు అనుకున్న దానికంటే తక్కువ లాభం పొందుతారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి యోగం అంటే మీరు ఏమీ చేయలేరు. అకస్మాత్తుగా పెట్టుబడి పెట్టకండి. మీ విశ్వసనీయ జ్యోతిష్కుని సలహా తీసుకోండి. మీ ప్రణాళికను రూపొందించిన తర్వాత మాత్రమే ఖర్చు చేయండి. మీరు వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. దీనికోసం మీరు బ్యాంకు నుంచి లేదా అసోసియేట్ నుంచి డబ్బు తీసుకోవచ్చు. శుభకార్యాలకు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీరు భాగస్వామ్యంతో ఏదైనా పని చేయవచ్చు. మీరు మీ కెరియర్లో చాలా మంచి ఫలితాలు పొందుతారు. మీ కొత్త ఆలోచనలు మీకు విజయవంతమైన ఫలితాలను ఇవ్వడంలో విజయవంతమవుతాయి.
ఈ సమయంలో మీరు మీ రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు సహోద్యోగుల మద్దతును పొందుతారు. కానీ మీరు వారి నుంచి ఆశించినంతగా లేరు. కాబట్టి వారిపై అస్సలు ఆధారపడకండి. మీరు మీ కెరియర్లో గొప్ప వార్తలు వింటారు. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు లేదా మీ ఆదాయంలో పెరుగుదల సాధ్యమవుతుంది. మీ కెరియర్ను ముందుకు తీసుకువెళ్లడంలో మీ కమ్యూనికేషన్ శైలి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీరు మీ విషయాలను ఇతరులకు సులభంగా వివరించగలుగుతారు. దానివల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. మీరు గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం చేస్తున్నట్లయితే ఫలితాలు మరింత విజయవంతమవుతాయి. మీరు ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నట్లయితే మీరు కూడా మంచి ఫలితాలు పొందుతారు. అయితే మీరు దీనికోసం కష్టపడవలసి ఉంటుంది. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగం కారణంగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. IT రంగంలో పనిచేస్తున్న వారికి ఈ ఏడాది కొత్త ఆశలు చిగురిస్తాయి. ఈ సంవత్సరం కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు ఇంటి ఆనందంతో సంతోషంగా ఉంటారు. సంవత్సరం మధ్యలో కొంత గొప్ప ఆనందం ఇంట్లో రావచ్చు. ఈ సమయంలో ఇంట్లో ఒక శుభ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది. తల్లి ఆరోగ్యంలో స్వల్ప క్షీణత ఉన్నప్పటికీ ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే అంతా సవ్యంగా ఉంటుంది. మీరు మీ పనిలో బిజీగా ఉంటారు. ఈ సందర్భంలో మీరు మీ కుటుంబానికి తక్కువ సమయాన్ని ఇవ్వగలుగుతారు. ఇంటి సంతోషంలో పాలు పంచుకోలేకపోయే అవకాశం కూడా ఉంది. తండ్రి ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే కొన్నిసార్లు మీరు ఏదో ఒక విషయంలో వారితో అభిప్రాయ భేదాలు కలుగుతాయి. ఇంట్లో తోబుట్టువులకు మంచి సమయం ఉంటుంది. ఈ సంవత్సరం వారు కొన్ని పెద్ద విజయాలు పొందుతారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు విదేశీ పర్యటనకు కూడా వెళ్లే అవకాశం ఉంది. కెరియర్లో పురోగతిని సాధిస్తారు. ఇంట్లో కొత్త సభ్యుని రాక కూడా ఉంటుంది. దీని కారణంగా మీ కుటుంబ సంఖ్యను పెంచే అవకాశం ఉంది. అయితే కొన్నిసార్లు కుటుంబంలో కొన్ని రకాల కష్టాలు కూడా తీరుతాయి. మీ స్నేహితులు మీ కుటుంబంలో భాగం కాకపోవచ్చు. బంధువులను కూడా కలుస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ ప్రేమ జీవితానికి గొప్ప సంవత్సరం అని నిరూపిస్తారు. ఈ సంవత్సరం ఎవరితోనైనా కొత్త సంబంధం ప్రారంభమవుతుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో మంచి సమన్వయాన్ని చూస్తారు. మీరు వారితో ప్రయాణాలకు కూడా వెళ్ళవచ్చు. వినోదం కోసం కూడా ఇద్దరూ కలిసి షికారు చేయవచ్చు. ప్రేమ కోసం చూస్తున్న వారికి వారి ప్రేమ సంపూర్ణంగా ఉంటుంది. ఏదైనా కొత్త సంబంధం ఉంటే దానిలో తొందరపడకండి. మొదట మీ సంబంధానికి సమయం ఇవ్వండి. భాగస్వామి అలవాట్లను అర్థం చేసుకోండి. ఆపై సంబంధాన్ని ముందుకు తీసుకువెళ్ళండి. ఈ సంవత్సరం మీ ప్రేమ సంబంధం వైవాహిక బంధంగా మారవచ్చు. ఇందుకోసం కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారు. ఈ సంవత్సరం మీకు ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే కాకుండా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా బయటపడతారు. మీరు మీ ఆరోగ్యం గురించి కూడా సీరియస్గా ఉంటారు. కాబట్టి మీరు ఫిట్గా ఉండడానికి ఏదైనా క్రీడలు, రన్నింగ్, యోగా, వ్యాయామశాలలో చేరవచ్చు. మంచి ఆరోగ్యం కారణంగా మీరు కార్యాలయంలో మీ సామర్థ్యం కంటే ఎక్కువగా పనిచేస్తారు. మనసు సంతోషంగా ఉంటుంది. మనసులో సానుకూల ఆలోచన పుడుతుంది. ఇది మీరు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి. ఇందులో ఆహారం, పానీయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి.
ఉదాహరణకు ఎక్కువ నూనె పదార్థాలు తినవద్దు. మీరు ఫాస్ట్ ఫుడ్ ప్రియులైతే దయచేసి దానికి దూరంగా ఉండండి. దీనివల్ల మీ బరువు కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. అదే సమయంలో మీకు చర్మ సంబంధిత సమస్య ఉండవచ్చు. కానీ మీరు సరైన సమయంలో చికిత్స పొందినట్లయితే ఈ సమస్య త్వరలో ముగుస్తుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. కెరియర్ పరంగా మీకు కొన్ని మార్పులు, ఆర్థికంగా సవాల్ సమయంగా ఉంటుంది. కెరియర్ పరంగా మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి కష్టపడవలసి ఉంటుంది. మీ సామర్థ్యాలను అంచనా వేయడానికి, విశ్వాసంతో జీవిత ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవడానికి ఇది మీకు మంచి అవకాశం. మీ దృష్టి సవాళ్లను స్వీకరించడం, వాటి నుంచి ఎదగడంపై ఉండాలి. బాధ్యతల నుంచి సిగ్గుపడకండి. మీరు మీ ఆర్థిక జీవితంలో కొన్ని మంచి మార్పులు ఆశించవచ్చు, లేదా ఈ సమయంలో మీరు కొంత ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. ఈ సంవత్సరం విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. వ్యాపార, ఉద్యోగ పరంగా ఈ సంవత్సరం ప్రారంభం మీకు అనుకూలంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం మిమ్మల్ని సానుకూల శక్తితో నింపుతుంది. వ్యాపారంలో అదృష్టం మీకు మద్దతునిస్తుంది. ద్రవ్య లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త రంగాలలో పెట్టుబడులు పెట్టడం వల్ల ఈ సంవత్సరం లాభాలు పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.